సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు జైపాల్ నాయక్ డిమాండ్. జరగబోయే డిలిమిటేషన్లో ఆందోల్ నియోజకవర్గ శాసన స్థానాన్ని గిరిజనులు కేటాయించాలి అని గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు జైపాల్ నాయక్ అన్నారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్న నేటికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్న నేటికి ఉమ్మడి మెదక్ జిల్లాలో గిరిజనులు ఎమ్మెల్యేలు కాకపో కాలేకపోయారు. రాజకీయ పార్టీలు అత్యధిక జనాభా, అత్యధిక ఓట్లు ఉన్న గిరిజనులకు అసెంబ్లీ కానీ ఎంపీ సీట్లు కానీ కేటాయించలేదు.
నమస్కారం. మరి రేపు జరగబోయే డిలిమిటేషన్లో ఆందోల్ అసెంబ్లీ స్థానాన్ని గిరిజనులకు కేటాయించాలని గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాజకీయంగా ఇప్పటి గిరిజనులు ఎంతో నష్టపోయారు అని, రిజర్వేషన్ స్థానాలలో తప్ప ఎక్కడా కూడా వారికి అవకాశం కల్పించలేదన్నారు.
స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్న ఉమ్మడి మెదక్ జిల్లాలో ఇప్పటికీ గిరిజనులు ఎవరు ఎమ్మెల్యేలు కాలేకపోయారు.
కేంద్ర ప్రభుత్వం చేసే డిలిమిటేషన్లో ఆందోల్ అసెంబ్లీ స్థానంతో పాటు నారాయణ ఖేడ్, నర్సాపూర్ స్థానాలకు గిరిజనులకు కేటాయించాలి అని డిమాండ్ చేశారు.
ఇప్పటి వరకు ఎమ్మెల్సీలు కానీ ఎంపీలు కానీ కాలేకపోయారు. ఇప్పటి వరకు గిరిజనులకు అవకాశం కల్పించలేరు.
ఇప్పటి వరకు మంది పార్టీల జెండాలు మోయడానికి సరిపోయాము అని, జనరల్ స్థానాలలో కార్పొరేషన్ చైర్మన్ కానీ, జెడ్పీటీసీ కానీ, మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, ఇతర ఏ అవకాశాలు కల్పించలేదన్నారు.
రాజకీయ పార్టీలు మమ్మల్ని అందరినీ వాడుకున్నారు తప్ప మాకు ఎలాంటి పదవులు జనరల్ స్థానాలలో మా రిజర్వేషన్ తప్ప జనరల్ స్థానాలలో మాకు ఎక్కడ కూడా అవకాశం కల్పించలేరు. రేపు జరగబోయే డిలిమిటేషన్లో కేంద్ర ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి ఆందోల్ స్థానాన్ని గిరిజనులకు కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో గిరిజన సంక్షేమ సంఘం జిల్లా నాయకులు మాజీ ఎంపీటీసీ కోల సుదర్శన్, గోపాల్ జాదవ్, దినేష్ నాయక్, ఆకేష్, బతిని సంఘ రాష్ట్ర అధ్యక్షులు పాండులు.
అదేవిధంగా అత్యధిక జనాభా ఉన్నప్పటికీ, అత్యధిక ఓట్లు గిరిజనులు ఉన్నప్పటికీ కూడా స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ మాతో పార్టీ జెండాలు మోయించుకోవడం, మా కార్యకర్తలను, మా గిరిజన మహిళలను మీటింగ్లలో తీసుకురావడానికి మమ్మల్ని వాడుకున్నారు తప్ప మాకేం చేయలేకపోయారు. ఈరోజు మండల పార్టీ అధ్యక్షులు కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, జనరల్ స్థానాలలో మాకు ఎక్కడ కూడా అవకాశం కల్పించలేరు. రాష్ట్రంలో చూసినట్టయితే మాకు ఎక్కడైతే రిజర్వేషన్ ఉందో అక్కడే మాకు స్థానాలు కేటాయించారు, మాకు పదవులు కేటాయించారు. జనరల్ స్థానాలలో కూడా ఎక్కడ మీరు రాష్ట్ర వ్యాప్తంగా చూడండి, ఎక్కడ కూడా మాకు అవకాశం కల్పించలేరు. ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం, ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం గుర్తించే రేపు జరగబోయే డీలిమిటేషన్ లో మాకు ఖచ్చితంగా ఆందోళన స్థానాన్ని గిరిజనులకు కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉమ్మడి మెదక్ జిల్లాలోని నారాయణఖేడ్, నర్సాపూర్ స్థానాన్ని కూడా గిరిజనులకు కేటాయించాలని కేంద్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.